లాస్ట్ టైం తెచ్చిన కూరగాయలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి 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 పాడేశానండి. ఇంక అందుకే మొన్న కూరగాయలు తీసుకొచ్చాను కదండి, వెంటనే ఆకుకూరలన్నీ వండేస్తున్నాను అనమాట. అంటే ఒక నాలుగైదు తీసుకొచ్చానండి, ఒక రోజు రెండు ఒక రోజు రెండు అలా వండేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. తోటకూర అయితేనండి చాలా బాగుందనమాట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. తోటకూర నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అండి. ఎంత బాగుందో, చాలా లేతగా ఉందండి. మా భీమవరంలో ఇలాంటిది దొరుకుతుంది అనమాట. ఈ బ్రీడ్ చాలా బాగుంటుంది, చాలా లేతగా ఉంటుంది. కాడ లావుగా ఉన్నా సరే కానీ చాలా లేతగా ఉంటుందండి. ఈ బ్రీడ్ ఇప్పుడే వచ్చింది. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం, ఇంతకుముందు అసలు నాకు ఎక్కడ దొరకలేదనమాట. అది అలా ఇలా వేగానే అలా మగ్గిపోయిందండి. ఇంత కూర కనిపిస్తుందా? మొత్తానికి ఇద్దరికి వచ్చేలాగా అయిందనమాట. ఇది కూడా చాలా కాస్ట్ చెప్పారండి. ఎంత ఇరవై రూపాయలకి మూడు ఇస్తానంది, కానీ నాలుగు ఇయ్యమ్మ అంటే కూడా ఇవ్వలేదనమాట. నాలుగో ఐదో ఇచ్చినట్టు గుర్తు నాకు, నాలుగే ఇచ్చారనుకుంటా. అంతేనండి. అవి కూడా చాలా సన్నగా ఉన్నాయి, కానీ టేస్ట్ మాత్రం అల్టిమేట్ ఉందండి. మా ఊర్లో తిన్నట్టే చాలా బాగుందనమాట. మా ఊర్లో ఎలా ఉన్నారు అంటారంటే వెన్నలా ఉంది అంటారు, సేమ్ అలాగే ఉందనమాట. అది ఎంతో అవలేదని చెప్పాను కదండి. మా పాపది బాక్స్లోకి మా హస్బెండ్ బాక్స్లోకే వచ్చిందనమాట. ఇంకా అందుకని ఇంకా కొంచెం మెంతికూర కూడా ఉందండి. ఇవైతే టెన్ రూపీస్కి త్రీ ఇచ్చారనమాట. ఇంకా అదే దాంట్లో పోపు వేసేసి ఇది పెసరపప్పు మెంతికూర వేస్తున్నానండి. చాలా బాగుందనమాట. ఇది కూడా నేను ఇది కూడా ఫస్ట్ టైం చేశాను. అంటే ఎప్పుడు కందిపప్పుతోనే చేస్తాను, పెసరపప్పుతో ఎలా ఉంటుందా అని ట్రై చేశాను అనమాట. చాలా బాగుంది. అంటే తొందరగా అయిపోతుంది, కొంచెం ఎక్కువ పని ఉందండి, అందుకని తొందరగా అయిపోతుంది. నేను దగ్గరుండి చేయక్కర్లేదు కదా, అందుకని ఇలాగా ట్రై చేస్తున్నాను అనమాట. ఏముందండి, సేమ్ పోపులు వేసేసుకుంటాము. పోపులు వేసేసుకుని తర్వాత ఈ పెసరపప్పు వేసేసుకుంటాం, కొంచెం సాల్ట్ వేసుకుని అది ఉడికిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర ఉంటుంది కదండి, అది వేసేసుకుంటాం అంతే. దీనికి దగ్గరుండి పెద్ద కలుపుకుంటూ ఉండాలి, చాలాసేపు చూ ఉండాలి, టైం పడుతుంది అన్నట్టు ఏమి ఉండదు. జస్ట్ పోపు వేసేసి పెసరపప్పు వేసామనుకోండి, తర్వాత అది కొంచెం ఉడికిపోతుందండి, తొందరగానే ఉడికిపోద్ది కదా పెసరపప్పు. ఉడికిపోయిన తర్వాత ఇలాగ మెంతికూర వేసేసుకోవడమే. ఇది కొంచెం గ్రేవీ కర్రీ లాగా చేస్తున్నాను అనమాట. గ్రేవీ పప్పులాగా, మరి పొడిపప్పులా కాకుండా ఇంకొంచెము లూజ్ లూజ్గా చేస్తున్నాను అనమాట. ఎందుకంటే తోటకూర ప తోటకూర ఫ్రై చేశాను కదా, అది అయిపోయింది. ఇది కొంచెం లూజ్గా ఉంటే కలుపుకోవడానికి బాగుంటుంది కదా అన్నట్టు చేశానండి. తర్వాత మళ్ళీ పచ్చడి కూడా చెయ్యాలి టిఫిన్లోకి, అందుకని ఇలా చేస్తున్నాను అనమాట. ఇది కూడా టేస్ట్ చాలా బాగుందండి. ఎవరైనా ట్రై చేసి ఉంటే కనుక ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వినాయక చవితి వచ్చేస్తుంది కదండి, చాలా డిఐవై పెండింగ్ ఉండిపోయినాయండి. అవన్నీ చేద్దామని అనుకుంటున్నాను కానీ ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలీదు, ఎప్పుడు చేస్తానో కూడా తెలియదు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత స్వచ్ఛ భారత్ కాంపిటీషన్ ఉందంటండి, అంటే పెయింటింగ్ అనమాట, డ్రాయింగ్ కాంపిటీషన్ ఉందనమాట. దానికోసమని ప్రిపేర్ చేపిస్తున్నానండి మా ఖ్యాతికి. ఇది వీళ్ళకి సరిగ్గా రాదు కదండి, అందుకని ఇలా అంటే నేను దగ్గరుండి నేను యూట్యూబ్లో ఒకటి చూశానండి, దాని ప్రకారము దానికి ప్రాక్టీస్ చేపిస్తున్నాను అనమాట.
ఈ పాటికి అందరికీ స్కేల్తో గీయడం కూడా వచ్చేస్తుందండి. మా పాపకైతే రావట్లేదు, ఎందుకో ఏమో. ఇలా పెడుతుంది చెయ్యి, అంటే గ్రిప్ సరిపోవట్లేదు, ముందుకు వెళ్ళిపోతుంది అనమాట. వంకర టింకరగా వచ్చేస్తుంది. దాంతో గీసుకున్నా కానీ స్ట్రైట్గా రావట్లేదు అనమాట. అందుకని ప్రాక్టీస్ చేపిస్తున్నాను. అది ఎలా వేస్తుందంటే మనకి స్టిక్కు మాపు ఉంటుంది కదండి, అది మాపు వేయాలన్నమాట. ఆ మాపుని ఎలా వేస్తుందంటే శంకు చక్రాలు లేకపోతే క్యారెట్ లాగా అలా వస్తుందన్నమాట. అలా కాదమ్మా దీంతో వేసుకో నీకు ఈజీగా వచ్చేస్తుంది అని అంటే ఎప్పటికో కానీ రాలేదనమాట అండి. అసలు రెండు లైన్లు గీయడానికే నాకు చాలా టైం పట్టిందనమాట. రెండు లైన్లు ప్రాక్టీస్ చేప చేయించడానికి నాకు చాలా టైం పట్టింది. ఫైనల్గా అయితే వచ్చిందండి, పర్వాలేదు బాగానే వచ్చింది. అదిగోండి కిందేమో మాప్కి కింద ఉంటుంది కదండి, అవి వేస్తుందనమాట. అది కూడా నాకు చాలా టైం పట్టింది. ఒక్కొక్కసారి తనకి మూడు ఉందనుకోండి వెంటనే గ్రాప్ చేసేస్తుంది. తనకి ఇంకా ఇంట్రెస్ట్ లేదనుకోండి, అంటే ఒకసారి వేస్తే వచ్చేయాలన్నమాట, ఇంకొకసారికి కాదు. ఒకసారి వేస్తే వచ్చేసింది అనుకోండి ఇంకా ఫటాఫటా ఇంకొకటి నేర్చుకుంటూ ఉంటుంది. ఇంకా రాలేదనుకోండి ఇంకా రావట్లేదు అన్నీ మైండ్లో పెట్టుకుంటుందో ఏమో, ఎంత చెప్పినా కానీ వినదనమాట. వచ్చేస్తుందమ్మా కానీ కానీ వచ్చేస్తుందమ్మా అని చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం వచ్చినప్పుడే చాలా బాగా వేసావు, ఇంకా బాగా ఇంకొంచెం బాగా వేయాలి, నీకు ప్రైజ్ రావాలి కదా అని చెప్తూ ఉంటానన్నమాట. అందుకని అలా ఇంకా చిన్న చిన్నవి వేసిందండి, చాలా చిన్న చిన్నవి కంటికి కనిపించినంత చిన్న చిన్నవి వేసింది. ఇంకా అలా కాదమ్మా నీకు ఫస్ట్ ప్రైజ్ కావాలి కదా అని చెప్పేసి, అంటే స్టేజ్ ఎక్కించడం అంటే తనకి చాలా ఇష్టం అనమాట. అందుకని స్టేజ్ ఎక్కిస్తారా అని అడుగుతుంది అనమాట, ఏదన్నా ప్రైజ్ ఇస్తారా అంటే అవును ఎక్కిస్తారు, స్టేజ్ ఎక్కిస్తారు, నువ్వు మంచిగా వెయ్యాలి అని చెప్తూ ఉంటానండి. లేకపోతే వాళ్ళు వినరు కదా, మనం ఏదో ఒకటి మనకి బూస్టింగ్ ఇస్తూ ఉండాలి వాళ్ళకి, లేకపోతే వాళ్ళకి ఎందుకో ఇంట్రెస్టింగ్గా అనిపించదు అనమాట. అందరూ ఏమో కానీ మా పాప మాత్రం అస్తమాను పొగుడుతూనే ఉండాలండి. మా స్కూల్లో మేడం కూడా చెప్తూ ఉంటారు, మీ పాపకి ఎప్పుడు పొగుడుతూనే ఉండాలండి, అప్పుడే మాట వింటుంది, ఏం చేసినా కానీ మాట వినదు అని చెప్తూ ఉంటారండి. ఫస్ట్ అయితే ఆరెంజ్ బయటికి రాకుండా వేయాలి అని చెప్పాను కలరు, సరే సరే అని అది కూడా నీట్గా బయటికి రాకుండానే వేసింది. మళ్ళీ గ్రీన్ కలర్ చెక్కుతూ ఉందండి, అది ఇంక ఇప్పుడప్పుడే కంప్లీట్ అవ్వట్లేదు. పెద్ద పెద్ద పెన్సిల్ ఉందండి, అదిగోండి అది చేత్తో పట్టుకోవడానికి లేకుండా చెక్కేసింది అనమాట. ఇంకా చెక్కుతూనే ఉంది, నేను ఇంకా వదిలేసి నా పనిలో నేను పడ్డానమాట. ఇంకా మొన్న ఊరు వెళ్ళినప్పుడు బండి సరిగ్గా తీసుకెళ్ళలేదు, ఎలా తీసుకెళ్తాడో ఏమో అని భయం వేసి అందరికీ మొక్కున్నానని చెప్పాను కదండి, దేవుళ్ళందరికీ మొక్కానని చెప్పాను కదా. అందుకని దగ్గరలో ఉన్న అమ్మవారు రేణుకా ఎల్లమ్మ ఉంటారండి, గ్రామదేవత ఉంటారు కదా, ఆవిడకి కొబ్బరికాయ కొట్టాను, కొబ్బరికాయ కొడతానని మొక్కున్నాను అనమాట. అందుకని కొబ్బరికాయ వచ్చి కొడుతున్నానండి. మనం ఎప్పుడైనా కానీ ఊరు వెళ్ళేటప్పుడు మనకి చుట్టుపక్కల గ్రామ దేవతలు ఉంటారు కదండి, మనకి ఇంటి సమీపంలో కంపల్సరీ ఉంటారండి గ్రామ దేవత. ఆవిడకి మాత్రం కంపల్సరీ మనము నెలకు ఒకసారి అయినా కానీ ఆవిడ దర్శించుకోవాలండి. మనకి కంపల్సరీ ఆవిడ రక్షణ చాలా బాగుంటుందన్నమాట. నాకైతే చాలా నమ్మకం అండి. అందుకని నేనైతే నెలకొకసారి, నాకు నేను నెలకొకసారి అనే కాదు కాదండి, నేను ఎప్పుడైనా అప్పుడు వెళ్ళే అటువైపు వెళ్ళాను అని అంటే కనుక కంపల్సరీ అమ్మవారిని దర్శించుకునే వచ్చేస్తానన్నమాట. ఇక్కడనే కాదండి, ఎక్కడున్నా కానీ గ్రామదేవత మాత్రం చాలా పవర్ఫుల్ అండి. మనకి అమ్మవారి సినిమాలో చూపిస్తారు కదా, సేమ్ అంతేనండి, చాలా పవర్ఫుల్గా ఉంటారు. మనం మనస్ఫూర్తిగా నమ్మాలి అనమాట. అమ్మ ఉంది వింటారు అని చెప్పి విన్ చెప్పాలి కంపల్సరీ. అలా అయితే మనకి చాలా బాగుంటుందండి. పక్కనే గోశాల ఉంటుందండి, కొన్ని కీరాలు వేసేసి వచ్చేసామన్నమాట. ఇదేనండి వాటి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.